Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 34వ భాగాన్ని వినేద్దాం. సంజయ్, స్వేచ్ఛ ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి ఇంటికి వెళ్ళారు. సంజయ్ ఇంటికి వెళ్ళాక రికార్డింగ్ మొత్తం ఒకసారి విన్నాడు. అంతా పెన్ డ్రైవ్లో సేవ్ చేశాడు. అదే విషయం ఫోన్ చేసి శ్రీకి, వంశీకి చెప్పాడు. శ్రీ సంజయ్తో సాయంత్రం కలుద్దాం అని అన్నాడు. అలాగే లాస్ట్ టైం కలిసిన రెస్టారెంట్లోని కలుద్దామా అన్నాడు సంజయ్. సరే, వంశీకి చెప్తాను టేబుల్ బుక్ చేయమని. ఈసారి తారా, గీత, అనన్య అండ్ సుధీర్, సుధీర్ వైఫ్ వాళ్ళు కూడా వస్తారు. నీకు ఓకేనా? అంటే ఇబ్బంది ఏమి ఉండదు కదా? పర్లేదు శ్రీ, తీసుకొనిరా, ఇబ్బంది ఏమీ ఉండదు. బాయ్ శ్రీ అన్నాడు సంజయ్. సంజయ్ వచ్చేటప్పుడు ఆ రికార్డింగ్ కూడా తీసుకునిరా, బాయ్ సంజయ్ అన్నాడు శ్రీ. వంశీ దగ్గరికి వెళ్ళి సంజయ్ ఫోన్ చేసిన విషయం చెప్పి లాస్ట్ టైం వెళ్ళిన రెస్టారెంట్లోనే 8 మెంబర్స్కి సరిపడే విధంగా టేబుల్ బుక్ చేయమన్నాడు. శ్రీ, వంశీ ఇద్దరు వెళ్ళి అందరికీ రెడీ అవ్వండి, నైట్ డిన్నర్కి రెస్టారెంట్కి వెళ్దాం అని చెప్పారు. రెస్టారెంట్లో 8 o'clockకి శ్రీ బ్యాచ్ రెస్టారెంట్కి 8కి వెళితే సంజయ్ 8:30కి వచ్చాడు. ఈసారి కూడా సంజయ్ని రౌడీలు ఫాలో అయ్యారు. అది గమనించిన సంజయ్ వెంటనే స్వేచ్ఛకి ఫోన్ చేసి, ఏంటి నా మీద నమ్మకం లేదా, ఎందుకు నన్ను ఫాలో అవ్వమని చెప్పావు అని అన్నాడు. అలాంటిదేం లేదు సంజయ్, నేను పంపలేదు, డాడీ ఏమైనా పంపారేమో మరి నాకు తెలీదు అన్నది స్వేచ్ఛ. అబ్బా, ఎంత నంగనాచివే, ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు అని మనసులో అనుకున్నాడు. స్వేచ్ఛ, నీకు ఇష్టం వచ్చినట్లు జీవించే హక్కు నీకెలా ఉందో నాకు అలాగే ఉంది. నాకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది. నువ్వు ప్రతి దాంట్లో ఇలా ఇంటర్ఫియర్ అయితే బాగోదు. నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేస్తున్నానని నా మీద ఫోకస్ పెడితే నేను నీ మీద పెట్టాల్సి ఉంటుంది, అర్థమైందా? నా మీద అంత నమ్మకం లేకపోతే నీ దారి నీది, నా దారి నాది. అంతేగాని నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇలా ఫాలో అయితే నేనేం చేస్తానో నాకే తెలీదు. కాబట్టి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పు. కొంతమందికి మనం ఎంత చేసినా కనపడనప్పుడు చేయడం వల్ల ప్రయోజనం ఉండదు, చేయకుండా ఉండడం మంచిది. నేను చెప్పినట్టు ఉండాలి అని నీకు లేనప్పుడు నేను చెప్పడం అనవసరం అనుకుంటూ స్వేచ్ఛ, నిజం సంజయ్, వాళ్ళని నేను పంపలేదు, నేనెందుకు అబద్ధం చెప్తాను, నా గురించి నీకు తెలీదా, ఇదే నన్ను అర్థం చేసుకుంది సంజయ్ అన్నది స్వేచ్ఛ. నిజాలు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ అబద్ధాలు నిజం చేసి నమ్మించాలనుకోవడం చాలా తప్పు స్వేచ్ఛ. నువ్వు చెప్తావా లేదా నన్ను వెళ్ళి మాట్లాడమంటావా అన్నాడు సంజయ్. వద్దొద్దు, నేనే చెప్తాను, వాళ్ళకి ఫోన్ ఇవ్వు. సంజయ్ ఫోన్ తీసుకుని వెళ్ళి వాళ్ళకిచ్చాడు. స్వేచ్ఛ వాళ్ళతో మాట్లాడాక వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ సంజయ్ క్యాబిన్ లోపలికి వెళ్ళగానే ఆ రౌడీలు సంజయ్ చూడకుండా మళ్ళీ తిరిగి వచ్చారు. సంజయ్ క్యాబిన్లోకి వెళ్ళేటప్పటికి రౌడీలకి లోపల ఎవరున్నారో అర్థం కాలేదు. హాయ్ అని అందరినీ పలకరించాడు సంజయ్. అందరూ హాయ్ సంజయ్ అన్నారు. తారా, I'm sorry, జరిగిన దానికి నేను నీ పట్ల ప్రవర్తించడానికి సిగ్గుపడుతున్నాను అన్నాడు సంజయ్. తారా నవ్వి ఊరుకుంది. ఏంటి ఆ నవ్వుకి అర్థం అని సుధీర్తో చిన్నగా అన్నాడు సంజయ్.
సంజయ్ కొన్ని ప్రశ్నలకు నిశ్శబ్దమే సరైన సమాధానం, కొన్ని సందర్భాల్లో చిరునవ్వే సరైన స్పందన అన్నాడు Sudheer. Hey Sanjay, forget about all those things, it's a family meet అన్నాడు శ్రీ. బంధం అన్నది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అనేది అందులో ఒక పేజీ మాత్రమే. ఆ ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి, కానీ మొత్తం పుస్తకాన్ని చించేయకూడదు. శ్రీ, రికార్డింగ్ విందామా అన్నాడు వంశీ. ఇప్పుడు వద్దులే వంశీ, ఇప్పుడు అది విని అందరి మూడు స్పాయిల్ అయితే కష్టం. నువ్వు ఆ రికార్డ్ని నీ మొబైల్లో సేవ్ చేసుకో, ఇంటికి వెళ్ళాక చూద్దాం అదేంటో అని చిన్నగా అన్నాడు. వంశీ సరేనని సంజయ్ దగ్గర మొబైల్ తీసుకుని రికార్డింగ్ తన మొబైల్కి పంపించుకున్నాడు. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు. వాళ్ళ కాలేజీ విషయాలు, వాళ్ళ క్యాంపస్ విషయాలు అన్నీ సంజయ్తో షేర్ చేసుకుంటూ మళ్ళీ ఆ రోజుల్ని గుర్తు చేసుకున్నారు. సంజయ్కి వాళ్ళ ఫ్రెండ్షిప్ని చూస్తే ముచ్చటేసింది. సంజయ్ మనసులో మనకంటూ ఏమీ లేనప్పుడు నీకేముంది అనేవారికన్నా నీకు నేనున్నాను కదా అనేవారు మనకు ముఖ్యం. వీళ్ళ స్నేహం చూస్తుంటే ఫ్రెండ్స్ అంటే ఇలానే ఉండాలి అన్నట్టుగా ఉన్నారు. అందరిది ఒకటే మాట, ఒకటే బాట. నిజంగా నాకు వీళ్ళ ఫ్రెండ్షిప్ దొరకడం నా అదృష్టం. జీవితంలో ఒకరికి మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు మాత్రం చేయకూడదు అని నిర్ణయించుకున్నాడు సంజయ్. ఏంటి సంజయ్, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నా, మా ఫ్రెండ్షిప్ని చూస్తే ఆశ్చర్యంగా ఉందా అన్నాడు సుధీర్. డబ్బే సర్వస్వం అనుకునే వారికి బంధం కూడా ఒక కమర్షియల్ వస్తువులాగే కనిపిస్తుంది. మా మధ్య అలాంటి ఆలోచనలకు తావే ఉండదు అన్నాడు సుధీర్. కరెక్ట్గా చెప్పావు సుధీర్. లోపాల్ని పట్టుకుని వేలాడితే బంధాలెప్పుడూ మెరుగవ్వవు. మన మనసు విశాలం చేసుకున్న కొద్దీ ఎదుటివారి లోపాలైనా చిన్నవిగా కనిపిస్తాయి. ఇష్టమున్న బంధం ఏదీ కష్టమనిపించదు. ప్రేమ ఉన్న బంధం ఎప్పటికీ కూడా చెక్కు చెదరదు మిత్రమా అంటూ సంజయ్ని చూసి నవ్వాడు శ్రీ. మీలాంటి ఫ్రెండ్స్ దొరకడం నా అదృష్టం శ్రీ అన్నాడు సంజయ్. ఇందులో మాదేమీ లేదు సంజయ్ అన్నాడు వంశీ. నువ్వు నీ తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేశావు, అందులో భాగంగా మేము నీకు సహకరించాం. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నాడు వంశీ. ఒక మంచి పని చేయడానికి మన తన అనేది ఉండకూడదు. అందరినీ కలుపుకుని ముందుకి సాగిపోవడమే జీవితం. కాసేపు అలా మాట్లాడుకుని ముందు సంజయ్ వెళితే కాసేపటి తర్వాత వీళ్ళు కూడా బయలుదేరారు. రౌడీలు సంజయ్ రావడం గమనించి పక్కకు తప్పుకున్నారు. సంజయ్ కొంచెం ముందుకు వెళ్ళగానే అతను చూడకుండా ఫాలో అయ్యారు. తార, శ్రీ, ఇంత రిస్క్ అవసరమా చెప్పు? సంజయ్ మారానని అంటున్నాడు కదా, మరి అతన్ని పోలీసుల దగ్గరికి తీసుకెళ్ళి నిజం చెప్పిస్తే సరిపోతుంది కదా అన్నది తార. తార, నువ్వు చెప్పినట్టు చేయొచ్చు, కానీ దానివల్ల ఫస్ట్ సంజయ్కి ప్రాబ్లం అవుతుంది, నెక్స్ట్ హాస్పిటల్ రెప్యుటేషన్ పోతుంది. ఒక్కసారి అలా జరిగిన తర్వాత వాటిని నిలబెట్టుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక్కసారి నమ్మకం కోల్పోతే మనం ఎందరం ఎన్ని ప్రయత్నాలు చేసినా తిరిగి నిలబెట్టలేం.
అవును తారా, మామయ్యకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేరు. ఎంతో కష్టపడి దీనిని నిలబెట్టారు. ఎంతోమందికి జీవనాధారం అయ్యింది. ఇప్పుడు వాటి పునాదులు కదులుతున్నాయంటే మామయ్య మొదలు నరికిన చెట్టులా అయిపోతాడు అన్నాడు వంశీ. ఏ రోజుకైనా డాడీకి తెలియాల్సిందే కదా వంశీ అన్నది గీత. దేనికైనా టైం రావాలి. ఆ సమయం వచ్చినప్పుడు మామయ్యతో ఎలా చెప్పాలో అలా చెబుతాం. ఇప్పటికే కొంతమంది గోతికాడ నక్కల్లా కాచుకొని ఉన్నారు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు దెబ్బ కొట్టడానికి అన్నాడు వంశీ. అలా కాదు వంశీ, సరైన సమయం కోసం చూసే కంటే ఉన్న సమయాన్ని సరిగ్గా వాడుకోవడం మేలు కదా అని నా అభిప్రాయం అన్నది గీత. నువ్వు చెప్పేది నిజమే గీత, కానీ ఏది ఏమైనా మనం ఆచితూచి అడుగు ముందుకు వేయాలి. కాలు బురదలో పడితే కడుక్కుంటాం, కానీ కాలుని నరుక్కోలేం కదా. ఇది అంతే, మెల్లమెల్లగా ఆ బురదని కడిగేయాలి అన్నాడు సుధీర్. నిజమే సార్ మీరు చెప్పేది. వెనకటి రోజుల్లో ఎవడో ఒకడు తను కూర్చున్న కొమ్మని నరుక్కున్నాడట. అలా చేయడం వల్లే వాడు నష్టపోయాడు. ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి చేయాలి. ఎలాగో నేను గీత అక్కడే ఉంటాంగా, మేము కూడా అబ్జర్వ్ చేస్తాం స్వేచ్ఛని. ఏమంటావు గీత అన్నది అనన్య. ఓకే డన్ అన్నది గీత. మీరు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థమైతే ఒట్టు, కాస్త నాకు చెప్పచ్చు కదా, నేను ఒక్కదాని ఉన్నానన్న విషయం మర్చిపోయినట్టున్నారు అన్నది కావ్య. అదొక పెద్ద స్టోరీ కావ్య, ఇప్పుడు చెప్పడం మొదలు పెడితే తెల్లారిపోతుంది. రేపెప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తానులే అన్నది తార. అంతగా విడమర్చి చెప్పొద్దులే, కొంచెం సింపుల్గా చెప్పు చాలు, నేను అర్థం చేసుకుంటాను అన్నది కావ్య. నేను చెప్తాను పదా అని, మీరు వెళ్ళి పడుకోండి, చాలా లేట్ అయింది ఇప్పటికే. ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం. ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. తార, రేపు ఎప్పుడైనా నేను అవసరం కొద్దీ ఎవరితో అయినా క్లోజ్గా ఉన్నా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇది వరకటి శ్రీవాస్తవ్ వేరే, ఇప్పటి శ్రీవాస్తవ్ వేరే అన్నాడు శ్రీ. నువ్వు మనసులో పెట్టుకుని దేనికి బాధపడకూడదు, ఏదైనా సరే నన్ను అడుగు, ఆ రైట్ నీకుంది అని తారని దగ్గరికి తీసుకున్నాడు. నమ్మకం కుదరని బంధాల గురించి వర్ణించలేం, అనుభవం కాని ఆప్యాయతను వివరించలేం. నీ మీద నమ్మకం లేకపోతే నా మీద నాకు లేనట్టే. కంటి నుంచి వచ్చే కన్నీరులో కూడా రెండు అర్థాలున్నాయి. బాధలో ఉన్నప్పుడు ఏడుపు, ఆనందంగా ఉన్నప్పుడు ఆనంద బాష్పాలు. అలాగే ప్రేమ కూడా అర్థమైతే ప్రేమ, అర్థం చేసుకోకపోతే ద్వేషం అన్నది తార. అది కాదురా బంగారం, నీకు నా మీద నమ్మకం ఉండవచ్చు, బయట వాళ్ళకి అది అర్థం కాకపోవచ్చు. వాళ్ళు నీతో నా గురించి చెడుగా చెప్పచ్చు, ఒకసారి కాకపోయినా ఇంకోసారి అది నిజమని నీకు అనిపించవచ్చు అన్నాడు శ్రీ. నువ్వు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దు శ్రీ, నీకు అలాంటి అనుమానం అస్సలొద్దు. నువ్వు ఇప్పుడు చేయాలనుకుంటున్న దానిని గురించి మాత్రమే ఆలోచించు. మనం చేసే పని అనుకున్న విధంగా ఉందా లేదా అని మాత్రమే చూడు. నువ్వు చేసే మంచి పని ఎంతమంది చూస్తారనేది ముఖ్యం కాదు, అది ఎంతమంది మందికి ఉపయోగపడుతుందనేదే ముఖ్యం. కూర్చుని మాట్లాడుకుంటే ఎటువంటి సమస్యలైనా పరిష్కారం అవుతాయి. అది ఎలాంటిదైనా నాతో చెప్పు, నేను అర్థం చేసుకుంటాను అన్నది తార. I'm lucky to have you in my life బంగారం అన్నాడు శ్రీ. యోగేష్ వాళ్ళు మనకు చెడు చేయాలని చూశారు, కానీ మంచే జరిగింది. వాళ్ళకి thanks చెప్పుకోవాలి బుజ్జి, నేను నాకు ఇచ్చినందుకు అని తారని గట్టిగా హగ్ చేసుకుని పడుకున్నాడు శ్రీ.
ఉదయం 5 గంటలైంది. శ్రీ తారా తారా లే అని చెంప మీద చిన్నగా కొట్టాడు. అబ్బా ఏంటి శ్రీ అప్పుడే తెల్లారిందా అంది కళ్ళు కూడా తెరవకుండా. టైం 5. ఏంటి 5 అని లేచి కూర్చుని, మరి ఇంత పొద్దున్నే ఎందుకు లేపుతున్నావు అని అడిగింది. కార్ డ్రైవింగ్ నేర్చుకుందు లే, లేచి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. ఇప్పుడు నేను డ్రైవింగ్ నేర్చుకుని ఏం చేయాలి, నాకేం వద్దు, నిద్ర వస్తుంది, నేను పడుకుంటా అన్నది తార. నువ్వు ఇప్పుడు లేవలేదనుకో బకెట్ నీళ్ళు తెచ్చి నీ మీద పోస్తా అన్నాడు. ఏంటి శాండిష్ లాగా తయారయ్యావు, నిద్ర కూడా పోనివ్వకుండా, నాకు ఇప్పుడు కార్ డ్రైవింగ్ అంత అవసరమా అన్నాడు అని అడిగింది తార. అవసరమే అవసరమే నాకు, మొన్నటిలాగా ఎప్పుడంటే అప్పుడు టైం కాని టైంలో నువ్వు క్యాబ్ బుక్ చేసుకొని పోతే నువ్వు వచ్చేంత వరకు నేను ఇక్కడ టెన్షన్తో చస్తున్నాను, నాకు అంత టెన్షన్ అవసరమా అన్నాడు. నేను ఇప్పుడు డ్రైవింగ్ నేర్చుకుని ఏ కార్ డ్రైవ్ చేయాలి, ఉన్నది ఒకటే కారు, నా ఒక్కదాని కోసం మీరందరూ క్యాబ్లో వస్తారా అన్నది తార. మేమెందుకు క్యాబ్లో వస్తాం, మేము కూడా కారులోనే వస్తాం అన్నాడు శ్రీ. మరి ఉన్న ఒక కారు నేను తీసుకెళ్తే మీరు దేంట్లో వస్తారు? నీ కోసం కొత్త కారు బుక్ చేశాను, ఒక 10 డేస్లో డెలివరీ అవుతుంది, సో కాబట్టి ఈ 10 డేస్లో నువ్వు డ్రైవింగ్ నేర్చుకోవాలి అన్నాడు శ్రీ. ఏంటి కొత్త కారా, నా కోసమా, ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది శ్రీ? తారా వస్తున్నావా లేదా అని సీరియస్గా అన్నాడు. తారా లేచి సైలెంట్గా వాష్రూమ్లోకి వెళ్ళింది. ఇక శ్రీ చెప్పినా వినడని. తార వచ్చాక శ్రీ కార్ కీస్ తీసుకుని తారతో బయటికి వచ్చాడు. తార కోపంగా శ్రీ వైపే చూస్తూ ఉంది. నీ మాట అస్సలు వినేదే లేదు, మారు మాట్లాడకుండా వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చో అన్నాడు. నాకు భయంగా ఉంది శ్రీ, కావాలంటే నేను వెళ్ళేటప్పుడు నిన్ను లేపుతాను, నువ్వు వచ్చి డ్రాప్ చేసి పో, అంతేగాని ఈ డ్రైవింగ్లు గీవింగ్లు నాకొద్దు ప్లీజ్ అన్నది. నేనేమైనా నీకు డ్రైవరా, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి డ్రైవింగ్ చేయడానికి, నోరు మూసుకొని కూర్చో అని సీరియస్గా చెప్పాడు. తార వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. శ్రీ చిన్నగా నిదానంగా తారకి అర్థమయ్యేటట్లు డ్రైవింగ్ నేర్పుతున్నాడు. తార కూడా శ్రీ చెప్పినట్లే వింటూ స్లోగా డ్రైవింగ్ చేయసాగింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు తార పర్ఫెక్ట్గా డ్రైవింగ్ నేర్చుకుంది. ఇప్పుడు తార, గీత, అనన్య ఒక కారులో వెళ్తే శ్రీ, వంశీ, సుధీర్ ఇంకో కారులో వెళ్తున్నారు. స్వేచ్ఛ చేసే ప్రతి పనిని క్యాప్చర్ చేస్తూ వాటిని శ్రీకి ఇస్తున్నాడు సంజయ్. అనన్య క్యాబిన్కి వచ్చింది. Swecha, good morning doctor Swecha, please take your seat అని సీట్ ఆఫర్ చేసింది అనన్య. గుడ్ మార్నింగ్ అనన్య అని చైర్లో కూర్చుని చిన్న ఫేవర్ కావాలనన్య అన్నది. ఏంటో చెప్పండి డాక్టర్ అని చాలా వినయంగా అడిగింది అనన్య. అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అనన్య అన్నది. పర్లేదు, నో ప్రాబ్లం, చెప్పండి అన్నది అనన్య. అది శ్రీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి అన్నది. శ్రీ గురించా, ఏం కావాలి డాక్టర్ అన్నది. నేను అడిగాక తప్పుగా అనుకోకొద్దు.
నేను అంత తప్పుగా అనుకునేంతగా మీరు ఏం అడగబోతున్నారు? అలా అని కాదు, శ్రీకి తారకి మధ్య ఉన్న రిలేషన్ ఏంటా అని. అయ్యో, ఇదే మీరు అడగబోయింది. వాళ్ళ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేంత వైరం ఉంది. వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు అస్సలు పడదు. మీరు ఇంకేదో అడుగుతారని చాలా టెన్షన్ పడ్డాను. అవునా, నువ్వు చెప్పేది నిజమేనా అనన్య? వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి అంత కోపం ఉందా? అయినా నేనేమి అడుగుతానని ఎక్స్పెక్ట్ చేశావు? ఏం లేదు డాక్టర్, నేనేమి ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు అలా అనేటప్పటికీ ఏం అడుగుతారో అని అనుకున్నాను, అంతే, ఇంకేం లేదు. అయినా వాళ్ళిద్దరి గురించి ఎందుకు డాక్టర్ అన్నది అనన్య. అంటే నేను శ్రీని ఇష్టపడుతున్నాను. ఒకవేళ శ్రీ ఏమైనా తారని ప్రేమిస్తున్నాడేమో డౌట్గా ఉంది అడిగాను. అలాంటిది ఏమైనా ఉంటే నేను వాళ్ళ మధ్యలోకి రాను, లేదంటే నేను ట్రై చేసుకుందామని. ఏంటి అని స్వేచ్ఛని ఒకసారి తేరిపారా చూసింది అనన్య. ప్లీజ్ అనన్య, నాకు వాళ్ళ గురించి చెప్పవా? అయినా వాళ్ళిద్దరి మధ్య గొడవేంటి? అది మాకు మా ఫ్రెండ్స్కి సంబంధించింది కదా, మీతో ఎలా చెప్తాను అని వింతగా స్వేచ్ఛ వైపు చూసింది అనన్య. ప్లీజ్ అనన్య, నేను శ్రీని ఇష్టపడుతున్నాను, ఎలాగైనా అతను నా సొంతం కావాలి అన్నది. మీరు అనుకుంటే సరిపోతుందా? శ్రీ కూడా అనుకోవాలిగా. మీకు శ్రీకి ఏజ్ డిఫరెన్స్ కూడా ఉందిగా. ఎంత? 2 ఇయర్సే కదా. మన రామాయణంలోనే ఉంది, సీత రాముని కంటే 5 నెలలు పెద్ద అని. అంతెందుకు, మన సచిన్ టెండూల్కర్ వైఫ్ కూడా తనకంటే 5 ఇయర్స్ పెద్దది. నేను 2 ఇయర్స్ కాబట్టి నో ప్రాబ్లం. నాకు ఏదైనా నచ్చితే దానిని సాధించే వరకు ఊరుకోను, అది ఏదైనా నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే అన్నది స్వేచ్ఛ. ఎవరిని మనతో బలవంతంగా ఉండాలని కోరుకోకూడదు, మనం వారికి నచ్చితేనే మనతో ఉంటారు అని. మనసులో మాత్రం మనది కానిది మనం తీసుకోవడానికి ప్రయత్నిస్తే మనకు రావాల్సిందని భగవంతుడు రానివ్వడు అని అనుకుంది అనన్య. అనన్య, అనన్య, అవన్నీ కాదు కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవ ఏంటి సంగతి చెప్పు. ఈవిడేంటి ఇలా జిడ్డులా పట్టుకుంది అని అనుకుని కాలేజీలో తనని ర్యాగ్ చేయడం అందరూ, అందుకు తార వచ్చి శ్రీని కొట్టడం వరకు మాత్రమే చెప్పింది, క్లియర్గా మాత్రం చెప్పలేదు. ఏంటి తార శ్రీని కొట్టిందా? ఎంత పొగరు దానికి. మరి ఆడపిల్లల్ని ఏడిపిస్తే కొట్టరా మీ ఊర్లో? మా ఊర్లో అలా కాదు, ఉతికి ఆరేస్తారు అన్నది అనన్య. అంత లేదులే కానీ తర్వాత ఏమైందో చెప్పు. ఒకరోజు తార కాలేజీకి వస్తూ ఉండగా శ్రీ బైక్ మీద వచ్చి తారని గుద్దాడు. తార కింద పడి దెబ్బలు తగిలాయి. శ్రీతో నేను నిన్ను కొట్టినందుకు వచ్చి కావాలని గుద్దావు అని గొడవ పడింది తార. ఏమో, నేను కావాలని గుద్దలేదు, బ్రేక్ ఫెయిల్ అయ్యాయని చెప్పినా వినలేదు. ఇంకోసారి మా ఫేర్వెల్ అప్పుడు ఎవరో శ్రీతో ఉన్నవాళ్ళు మా డ్యాన్స్ బాగాలేదని కామెంట్ చేశారు. తార శ్రీని అలా చెప్పి వాళ్ళతో కామెంట్ చేయించాడని కొట్లాడింది. అలా ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. మరి ఇప్పుడు మీరందరూ కలిసే ఉన్నారుగా, శ్రీ అంటే పడనప్పుడు తార మీతో ఉండకూడదు కదా అన్నది స్వేచ్ఛ. అబ్బబ్బా, ఈ మహాతల్లి వదిలేటట్టు లేదే, నేను అబద్ధాలు వెతుక్కోలేక చస్తున్నానని అనుకుని శ్రీని మాతో వచ్చి ఉంటున్నాడు. యాక్చువల్గా మేమందరం కలిసి వచ్చాం, అందులోనూ మేమంతా ఒక బ్యాచ్, శ్రీ వాళ్ళు వేరే బ్యాచ్. ఇప్పుడు శ్రీ బ్యాచ్ వాళ్ళు ఎవరూ లేరని మాతో ఉంటున్నాడు. అవునా అని ఒక్కసారి నాతో ప్రేమలో పడని, ఇంకా మీ వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేస్తాను అని మనసులో అనుకుంది స్వేచ్ఛ.
ఒకరోజు స్వేచ్ఛ అప్పుడే పేషెంట్స్ అందరినీ చూడడం అయ్యి ప్రశాంతంగా తన చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. నర్స్ లోపలికి వచ్చి డాక్టర్ అని పిలిచింది. స్వేచ్ఛ కళ్ళు తెరిచి ఎస్ అంది. డాక్టర్ సుధీర్ మిమ్మల్ని కలవాలని వచ్చారు, బయట వెయిట్ చేస్తున్నారు, పంపించమంటారా? పంపించు అని ఇతను ఎందుకు వచ్చాడు, నాతో ఏం పని అని ఆలోచిస్తుంది. హాయ్ డాక్టర్ స్వేచ్ఛ అన్నాడు సుధీర్. హాయ్ డాక్టర్, రండి కూర్చోండి అని చైర్ ఆఫర్ చేసింది. Thank you doctor స్వేచ్ఛ అని చైర్లో కూర్చున్నాడు సుధీర్. చెప్పండి డాక్టర్, సుధీర్ గారికి మా వార్డులో పనేంటో? ఊరికే రారు మహానుభావులు, చెప్పండి ఏం పని మీద వచ్చారు అని అడిగింది. అదేంటి స్వేచ్ఛ అలా అంటావు, నువ్వేమో గైనిక్, నేనేమో పీడియాట్రిషియన్. నువ్వు తల్లిని చూస్తే నేను బిడ్డని చూస్తాను. అలా చూసినా మన ఇద్దరి మధ్య రిలేషన్ ఉన్నట్టే కదా, మనమిద్దరం ఒక్కటైతే అన్ని రకాలుగా లాభం మనకే కదా అన్నాడు సుధీర్. స్వేచ్ఛ ఏంటి అన్నది. మీరు మేము కలిస్తే బాగుంటుంది కదా అని. What do you mean? Don't be angry Swecha, నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి, మీరు ఓకే అంటే ఈవినింగ్ కలుద్దాం. ఇతనేంటి ఇలా తగులుకున్నాడు, సరే ఏదో మాట్లాడాలి అంటున్నాడుగా చూద్దాం అదేంటో అని మనసులో అనుకుని సరే అలాగే కలుద్దాం అన్నది స్వేచ్ఛ. స్వేచ్ఛ రెండు చేతులు పట్టుకుని thank you, thank you so much Swecha అన్నాడు సుధీర్. ఈవినింగ్ మీరు మాతో డిన్నర్లో కలుస్తానంటే ఇంకా మా ఆనందాన్ని రెట్టింపు చేసిన వాళ్ళు అవుతారు. సరే డిన్నరే కదా అలాగే కలుద్దాం. ఇంతలో గీత డోర్ తీసుకుని బావా అంటూ వచ్చింది. ఇక్కడ సుధీర్ మన గీత బావా అండోయ్. సుధీర్ స్వేచ్ఛ చేతులు పట్టుకుని ఉండడం చూసి సుధీర్ వైపు సీరియస్గా చూస్తుంది గీత. అది గీత, డాక్టర్ స్వేచ్ఛకి ఏదో హెల్ప్ కావాలని అడిగింది, నేను ఓకే అనేసరికి ఇలా. స్వేచ్ఛ సీరియస్గా సుధీర్ వైపు చూసింది. సుధీర్ ప్లీజ్ అన్నట్టుగా దీనంగా మొహం పెట్టాడు. అవును గీత, ఒక డెలివరీ కేసు కాంప్లికేటెడ్గా ఉంది, తల్లి బిడ్డ ఇద్దరికి ప్రాబ్లం ఉంది. ఆ కేసు విషయంలో డాక్టర్ సుధీర్ని హెల్ప్ చేయమని అడుగుతున్నా, ఇంతలో నువ్వు వచ్చావు అన్నది స్వేచ్ఛ. హెల్ప్ అడగడం కోసం నువ్వు మా బావ దగ్గరికి వెళ్ళాలి కానీ మా బావ నీ దగ్గరికి రావడం ఏంటి? అంటే నేను కొంచెం బిజీగా ఉండి డాక్టర్ సుధీర్ని ఫ్రీగా ఉంటే నన్ను ఒకసారి కలవమని నేనే రిక్వెస్ట్ చేశాను, అందుకే వచ్చారు. అలా అయితే ఓకే, పద బావ వెళ్దాం, ఆకలి అన్నావుగా, నీకోసం అమ్మ బిర్యానీ చేసి పంపించింది, ఏదో ప్రేమగా తినిపిద్దామని వస్తే నువ్వేమో ఇక్కడ ముచ్చట్లు పెట్టుకున్నావు, నేను తినిపించాలా లేక నువ్వు తింటావా? కొంటిగా నవ్వుతూ ఉంది గీత. అమ్మ తల్లి నువ్వు పద, నేను తింటాను, నువ్వేం తినిపించాల్సిన అవసరం లేదు, మాకు చేతులున్నాయి అన్నాడు సుధీర్. అవునవును చేతులున్నాయి పట్టుకోవడానికే అని, ఇంటికి పద, నీకు కావ్య చేతిలో ఉంది అని చిన్నగా అనుకుంది గీత. అంత పని చేయొద్దే అమ్మ అన్నట్టుగా దండం పెట్టాడు సుధీర్. అది అలారా దారికి అని వేలు చూపించింది. స్వేచ్ఛ వాళ్ళిద్దరిని విచిత్రంగా చూసింది. సుధీర్ గీత నవ్వుకుంటూ బయటికి వెళ్ళి హైఫై ఇచ్చుకున్నారు. వాళ్ళు వెళ్ళగానే ఇదేంటి వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని అనుకుంది స్వేచ్ఛ. ఇంతలో బయట ఏవో అరుపులు గట్టిగా వినిపిస్తే ఏంటా అని బయటికి వచ్చింది. అక్కడ శ్రీ తారా మీద అరుస్తున్నాడు. తారా కళ్ళ నిండా నీళ్ళతో శ్రీని చూస్తుంది. తారా, నీకెన్నిసార్లు చెప్పాలి నా జోలికి రావద్దని? ప్లీజ్ శ్రీ, నేను చెప్పేది విను. ఏం వినాలి?
అప్పుడు కాలేజీలో అలా ఎప్పుడు ఏదో ఒకదానికి గొడవ పడేదానివి, ఇప్పుడు చూస్తే ఇలా ఏదో ఒక విధంగా నా వెనక పడాల్సిందేనా? ఎప్పటికైనా నాతో ప్రేమగా మాట్లాడతావని, నా ప్రేమని అంగీకరిస్తావని ప్రతిరోజు ఎదురు చూస్తూనే ఉన్నాను. కానీ నేను నీకేం అంత ముఖ్యం కాదని ప్రతిరోజు తెలియజేస్తూనే ఉన్నావు. ఎందుకు శ్రీ నేనంటే నీకంత చులకన? నీ వెంట పడుతున్నానన్నా ఎప్పుడు మొదలైందో తెలీదు, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేను. ప్లీజ్ నా ప్రేమని యాక్సెప్ట్ చేయి శ్రీ అన్నది తార. తారా, నాకు నీ మీద అలాంటి ఫీలింగ్స్ లేవని ఎన్నిసార్లు చెప్పాలి? నీలాంటి పాత చింతకాయ పచ్చడి నాకు నచ్చదు. నాకు కొత్త తరహాగా కావాలి ఏదైనా. నువ్వు ఇంటికి పద, నేను పాత చింతకాయ పచ్చడినో లేక ఇంకేమన్నానో అన్నట్టుగా ఊరిని చూసి మళ్ళీ అమాయకంగా, రాలిన ఆకుల విలువ ఎండిన కొమ్మకి తెలిసినట్టు నన్ను కోల్పోయిన నీకు ఏం తెలుస్తుంది ఏదో ఒకరోజు శ్రీ అంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళుతూ నీ సంగతి తర్వాత చెప్తా అని చూసి వెళ్ళింది తార. స్వేచ్ఛ ఇదంతా చూసి తెగ ఆనందపడిపోతూ క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.